Guntur జిల్లా తెనాలి మండలం పెదరావూరులోని జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణంపై ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. ఇళ్ల నిర్మాణంలో నాణ్యత లేదని అధికారులపై మండిపడ్డారు. ఇళ్ల నిర్మాణంలో కూడా వివక్ష చూపుతారా అంటూ ప్రశ్నించారు. అక్రమ లేఅవుట్లకు అనుమతి ఇచ్చి లబ్ధిదారులను నిండా ముంచారని ఆరోపించారు. అనర్హులకు ఇళ్ల స్థలాలిచ్చారని తెలిపారు. డ్రగ్స్పై ఉక్కుపాదం మోపుతామన్నారు.
ముప్పై ఐదు వేలు కట్టారా? పేరేంది?
సునీల్ కుమార్ నా పేరు.
ఎక్కడ ఉంటారు? ఎందుకు అట్లా ఇబ్బంది పెట్టారు మిమ్మల్ని?
నేను వెయ్యి సార్లు ఆఫీసుకి తిరిగాను.
వెయ్యి సార్లు.
మామూలుగా
వీడియో మెయిన్ అది తీసుకో, అది ఇంపార్టెంట్. ఇటు ఫ్రేమ్ పెట్టు, కరెక్ట్గా పెట్టుకోండి. ముప్పై ఐదు వేలు ఎవరికి ఇచ్చారు మీరు?
ఇప్పుడు ఇలా మనోహర్ గారు మీటింగ్ పెట్టారు. అందుకని చెప్పి ఆయన్ని దృష్టిలో తీసుకెళ్దామని చెప్పి నేను చెప్తున్నాను సార్. రోజువారీ రెండు వందలు కూలి పని చేసుకుంటే గానీ నాకు ఇల్లు గడవదు. అలాంటిది నేను ఇంకా మూడు వేలు అంటే అద్దె కట్టలేను సార్. అందుకని చెప్పి నాకు సొంత ఇల్లు కావాలని చెప్పి నేను మీ దగ్గర మీతో మీడియా వాళ్ళ ద్వారా సహాయం తీసుకొని మీతో మాట్లా చెప్తున్నాను సార్. ఇలా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను సార్.
అది మనోహర్ దృష్టికి తీసుకు.
వెళ్ళాలి. నాకు నేను జీవన రెండు వందలు సంపాదించుకొని బతికేదాన్ని సార్. వీళ్ళు పార్టీ తరఫున వాళ్ళకి ఉన్నోళ్ళకే స్థలం.